నమస్తే, నా పేరు కోపల్లె ఫణికుమార్, Telangana federal నుంచి. జూబ్లీ హిల్స్ అసెంబ్లీ టికెట్ విషయం కాంగ్రెస్ పార్టీలో పెద్ద చిచ్చు రేపింది. కాంగ్రెస్ అధిష్టానం నిన్న తెల్లవారుజామున వల్లాల నవీన్ కుమార్ యాదవ్కు టికెట్ ఇస్తూ ప్రకటన జారీ చేసింది. ఈ విషయం అందరికీ తెలుసు. ఇరవై నాలుగు గంటల లోపల సికింద్రాబాద్ మాజీ ఎంపీ Anjan Kumar Yadav దాదాపు పార్టీ మీద తిరుగుబాటు చేసినంత పని జరిగింది, పని చేశాడు ఆయన. ఈరోజు ఉదయం మీడియాతో మాట్లాడుతూ జూబ్లీ హిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో పోటీ చేయడానికి తనకు అర్హత లేదా అని అడిగాడు. ఏ అర్హతతో నవీన్ కుమార్ యాదవ్కు టికెట్ ప్రకటించారు అని అడిగాడు. లోకల్ నాన్ లోకల్ ఇష్యూ ఇప్పుడే ఎందుకు తీసుకొచ్చారు? గతంలో చాలామంది చాలా చోట్ల పనిచేశారు కదా, అప్పుడంతా లోకల్ నాన్ లోకల్ అనేది గుర్తు రాలేదా అని అడిగాడు. తను టార్గెట్ చేసింది రేవంత్ను, అధిష్టానాన్ని. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే లోకల్ నాన్ లోకల్ ఇష్యూ అక్కడ Naveen Kumar Yadav లోకల్, Anjan Kumar Yadav కాదు. కాబట్టి ప్రత్యేక పరిస్థితుల్లో అనేక కోణాల్లో ఆలోచించిన అధిష్టానము ఈ ఉప ఎన్నికల్లో లోకల్ అభ్యర్థికే టికెట్ అని ప్రకటించింది. దాంతో నవీన్ కుమార్ యాదవ్కు టికెట్ ఖరారైంది. ఈ విషయమే అంజన్ Anjan Kumar యాదవ్కు మండింది. ఎందుకంటే సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేసినప్పుడు తన ఏడు నియోజకవర్గాల్లో జూబ్లీ హిల్స్ కూడా వస్తుంది కాబట్టి తను లోకల్ కదా అని Anjan Kumar Yadav లాజిక్. అయితే ఇక్కడ కేవలం జరుగుతున్నది అసెంబ్లీ ఉప ఎన్నిక మాత్రమే కాబట్టి ఆ జూబ్లీ హిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి మాత్రమే పరిమితమైనటువంటి నేతను టికెట్ ఇచ్చి పోటీ చేయిస్తే బాగుంటుందన్నది అధిష్టానం ఆలోచన. అందుకే నవీన్ కుమార్కు టికెట్ ప్రకటించింది. ఇక్కడ ఈరోజు Anjan Kumar Yadav టార్గెట్ చేసిన వాళ్ళలో Revanth Reddy కూడా ఉన్నారు. ఎందుకంటే ఇరవై ఇరవై మూడు ఎన్నికల్లో కొడంగల్లో Revanth Reddy పోటీ చేశాడు, దాంతోపాటు కామారెడ్డిలో కూడా పోటీ చేశాడు. కొడంగల్లో ఎలాగూ రేవంత్ స్థానికుడే, దాంట్లో అనుమానం అవసరం లేదు. ఇదే సందర్భంగా కామారెడ్డిలో కూడా పోటీ చేశాడు. కామారెడ్డికి రేవంత్ నాన్ లోకల్. అదే విషయాన్ని ఇప్పుడు Anjan Kumar Yadav ప్రశ్నిస్తున్నాడు. కామారెడ్డికి నాన్ లోకల్ అయిన Revanth Reddy అప్పుడు మాత్రం ఎలా పోటీ చేశాడు అని లాజిక్. అయితే ఆ లాజిక్ ఇక్కడ Revanth Reddy కి వర్తించదు. ఎందుకంటే ఆ రోజు Revanth Reddy పీసీసీ అధ్యక్షుడు. పీసీసీ అధ్యక్షుడు హోదాలో తను ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు. అదే సందర్భంగా ఇక్కడ అంతర్లీనంగా ఉన్నటువంటి మరో కోణం ఏంటంటే అప్పుడు కామారెడ్డిలో గజ్వేల్తో పాటు కామారెడ్డిలో కూడా కేసీఆర్ పోటీ చేశారు. కేసీఆర్ను కామారెడ్డికి మాత్రమే పరిమితం చేయటం, కేసీఆర్ను కామారెడ్డిలో ఓడించడమే Revanth Reddy ప్రధాన టార్గెట్.
అప్పటి వరకు కేసీఆర్కు ఓటమి అనేది తెలీదు. కాబట్టి ఎలాగైనా సరే కేసీఆర్ను ఓడించాలి, బయట నియోజకవర్గాల మీద పెద్దగా దృష్టి పెట్టనీయకుండా కామారెడ్డికి మాత్రమే పరిమితం చేయాలనేది Revanth Reddy వ్యూహం ఆ రోజుల్లో. దానికి అధిష్టానం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కొడం కొడంగల్తో పాటు కామారెడ్డికి కూడా టికెట్ ఇచ్చింది. అక్కడ Revanth Reddy సక్సెస్ అయ్యాడు. ఎలా సక్సెస్ అయ్యాడంటే, ఎప్పుడైతే Revanth Reddy పోటీలోకి దిగాడో కామారెడ్డిలో కేసీఆర్ చాలా ఇబ్బంది పడ్డారు. సో తను ఎక్కువ దృష్టి అంతా కామారెడ్డి మీదే పెట్టారు. మిగతా నియోజకవర్గాలకు ప్రచారం అంత స్వేచ్ఛగా చేయలేకపోయారు. ఫలితం ఏమైందంటే ఆ రోజు కామారెడ్డిలో కేసీఆర్ ఓడిపోయారు. తను పోటీలో గెలవడం కాదు Revanth Reddy కి ఆ రోజున్న వ్యూహం, కేసీఆర్ను ఓడగొట్టడమే. ఆ వ్యూహంలో Revanth Reddy సక్సెస్ అయ్యారు. ఇప్పుడు Anjan Kumar Yadav దాన్ని ప్రస్తావిస్తున్నారు. కామారెడ్డికి రేవంత్ నాన్ లోకల్ అయినప్పుడు జూబ్లీ హిల్స్కి తను మాత్రము ఎందుకు పోటీ చేయకూడదు, ఆ రోజు రేవంత్ పోటీ చేసినట్టు ఈరోజు తను పోటీ చేస్తాను అంటున్నాడు. సరే, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీలో కానీ ఏ పార్టీలో అయినా అసంతృప్తులు, సంతృప్తులు ఇట్లా రకరకాల కారణాలు ఉంటాయి, గోల గోల చేస్తూనే ఉంటారు. ఇప్పుడు Anjan Kumar Yadav చేసినటువంటి ఈ ప్రకటన కారణంగా కాంగ్రెస్ పార్టీలో కలకలం మొదలైంది. తను రేపు Naveen Kumar Yadav గెలుపుకు పనిచేస్తాడా చేయడా, ఇట్లా రకరకాల ప్రచారాలు మొదలైపోయినాయి. ఎందుకంటే నియోజకవర్గంలో యాదవుల ఓట్లు చాలా ఉన్నాయి. సో ఎప్పుడైతే Anjan Kumar Yadav పార్టీ మీద తిరుగుబాటు చేసినంత పని చేశాడో ఎంబట ఏమైందంటే మంత్రులు పొన్నం ప్రభాకర్, గడ్డం వివేక్తో పాటు తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ Anjan Kumar Yadav ఇంటికి పరుగులు పెట్టారు. తనను బుజ్జగించే పనిలో ఉన్నారు. లోపల చర్చలు జరుగుతున్నాయి. బయటకు వచ్చిన తర్వాత ఏం చెప్తారో ఏం చేస్తారో చూడాలి. Thank you.